Kattapa kathalu.
Ramapuram అగ్రహారంలో ఆ రోజు మధ్యాహ్నం ఊరంతా ఎండకు మాడుతుంటే మల్లయ్య మాత్రం తన ఇంటి అరుగు మీద చల్లగా పడుకొని ఆకాశంలో మేఘాలు ఏ ఏ జంతువుల రూపంలో ఉన్నాయో లెక్కిస్తున్నాడు. అతని భార్య గంగమ్మ చేతిలో ఉన్న పాత చేటను దులుపుతూ భర్త సోమరితనాన్ని తిట్టుకుంటూ ఇంట్లోకి బయటకు తిరుగుతోంది. ఏమండి, ఆ మేఘాలను లెక్క పెట్టడం అయిపోయిందా? అవి మీకేమైనా బియ్యం బస్తాలు పంపిస్తాయా? లేవండి, పొలం గట్టు మీద కలుపు మొక్కలు మీకన్నా ఎత్తు పెరిగాయి. వాటిని పీకేదెవరు?
అబ్బా, ఏంటే గంగా నీ గోల? ఆ కలుపు మొక్కలు కూడా దేవుడు సృష్టించినయే. వాటిని బీకేస్తే పాపం చుట్టుకుంటుంది. అయినా నేను ముఖ్యమైన పనిలో ఉన్నాను.
మీరా? ముఖ్యమైన పనా? నిద్రపోవడం తప్ప మీరేం పని చేస్తారు?
నేను ఈ సమాజం గురించి ఆలోచిస్తున్నాను. ఈ ప్రజల కష్టాల గురించి మదనపడుతున్నాను.
గంగమ్మ ఎగతాళిగా, చాలు చాలే మీ నాటకాలు. ముందు మన ఇంట్లో కష్టాల గురించి ఆలోచించండి. బియ్యం డబ్బాలో చెయ్యి పెడితే అడుగు తగులుతోంది.
గంగా, మనం తప్పుదారిలో వెళ్తున్నాం. కష్టపడితే ఈ కలికాలంలో బతకలేం. తెలివితో బతకాలి.
అయితే మీ తెలివి ఉపయోగించి ఆకాశం నుంచి డబ్బులు వర్షం కురిపించండి మరి.
కురిపిస్తాను. నాకు అద్భుతమైన ఆలోచన వచ్చింది. నేను ఈ రోజు నుంచి మల్లయ్యని కాదు, మహానంద స్వామిని.
ఏ స్వామి, మీకు ఎండ దెబ్బకు మతిపోయిందా?
లేదు, జ్ఞానోదయం అయింది. నిన్న మన ఊరికి ఒక స్వామీజీ వచ్చాడుగా. వాడు కాసేపు కళ్ళు మూసుకొని గాల్లో చేతులూపాడు. జనం వాడి కాళ్ళ మీద పడి కొబ్బరికాయలు, పళ్ళు, డబ్బులు అన్నీ ఇచ్చేశారు. వాడికేం కాలు గదపకుండా కడుపు నిండింది. మనం కూడా అదే చేద్దాం.
చీచి, ఎంత మాట అన్నారు. జనాలను మోసం చేద్దామంటారా? అది మహాపాపం.
పాపం కాదు, వ్యాపార సూత్రం. జనం అమాయకులు. వాళ్ళకి కావాల్సింది భక్తి, భరోసా. మనం వాటిని అమ్ముదాం. నువ్వు నాకు సాయం చెయ్యాలి.
నేనీ పాపంలో పాలు పంచుకోన్లే.
అయితే రేపటి నుంచి గంజి కాసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండు. ఆలోచించుకో. మహానందస్వామి భార్యగా దర్జాగా బతుకుతావో లేక మల్లయ్య పెళ్ళంగా మట్టి బిసుక్కుంటావో.
డబ్బు దర్జా అనే మాటలకు గంగమ్మ మనసు కొంచెం కరిగింది. భర్త మాటల్లోని మాయ ఆమెను ఆకర్షించింది. ఇక మరుసటి రోజు రామాపురం ఊరి ప్రజలు ఒక వింతను చూశారు. ఊరి చివరున్న పాడుబడిన రావి చెట్టు కింద మల్లయ్య కాషాయ బట్టలు కట్టుకుని, ముఖం నిండా బూడిద పూసుకొని, గడ్డం పెట్టుకుని, కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్నట్టు కూర్చున్నాడు.
వినరయ్యా వినరహో, మన మల్లయ్యకు జ్ఞానోదయమయ్యింది. అతను మహానంద స్వామిగా మారి రావి చెట్టు కింద తపస్సు చేస్తున్నాడు. ఆయన కళ్ళల్లో నుంచి అగ్ని కూడా వస్తుంది.
జనం ఆశ్చర్యంగా అక్కడికి చేరారు. గంగమ్మ భర్త చెప్పినట్టే కొంచెం దూరంలో నిలబడి భక్తిగా నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంది.
ఏమిటి గంగమ్మ, మీ ఆయన ఇలా అయిపోయాడు?
గంగమ్మ ఏడుస్తూ, రాత్రి కలలో శివుడు కనిపించాడు. నీ భర్త సామాన్యుడు కాదు, నా అంశ, వాణ్ణి లోక కళ్యాణం కోసం పంపించు అని చెప్పాడండి. అప్పటి నుండి ఆయన ఇలాగే మారిపోయారు. నాతో మాట కూడా మాట్లాడడం లేదు. సరిగ్గా అప్పుడు ఊర్లో ఎప్పుడూ ఏదో ఒకటి పోగొట్టుకునే సుబ్బయ్య ఏడుస్తూ అక్కడికొచ్చాడు.
అయ్యో, నా గాడిద కనపడ్డం లేదు. ఉదయం నుంచి వెతుకుతున్నాను. నా బతుకు తెరివే పోయింది.
మల్లయ్య ఇదే సరైన సమయం అనుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. మల్లయ్య మహానంద స్వామిగా,
నాయనా, నీ గాడిద ఎక్కడికి పోలేదు. అది మన ఊరి చెరువు గట్టున తుమ్మ చెట్ల కింద హాయిగా నిద్రపోతుంది. వెళ్ళి చూసుకో. ఓం శాంతి.
సుబ్బయ్య ఆశగా అటువైపు పరిగెత్తాడు. నిజానికి ఆ రోజు ఉదయం గంగమ్మ ఆ గాడిద అక్కడ ఉండడం చూసి ఈ విషయాన్ని భర్త చెవిలో వేసింది. అరగంట తర్వాత సుబ్బయ్య ఆనందంతో తన గాడిదతో సహా తిరిగొచ్చాడు. సుబ్బయ్య స్వామి కాళ్ల మీద పడి,
నిజమే స్వామి, మీరు చెప్పినట్టే గాడిద అక్కడే ఉంది. మీరు దేవుడు స్వామి, త్రికాల జ్ఞాని.
ఆ దెబ్బతో ఊరి వాళ్ళందరికీ మల్లయ్య మీద నమ్మకం కుదిరింది. వాళ్ళు స్వామికి పళ్ళు, పూలు, కొబ్బరికాయలు సమర్పించడం మొదలుపెట్టారు. మల్లయ్య గంగమ్మల వ్యాపారం 3 కొబ్బరికాయలు 6 అరటిపళ్లుగా సాగుతోంది. కాని గంగమ్మకు అంతటితో సంతృప్తి కలగలేదు. గంగమ్మ రాత్రిపూట, ఏమండి, ఈ చిల్లర వ్యాపారం మనకెందుకు? మనం పెద్ద చేపను పట్టాలి.
పెద్ద చాపెవరు?
మన ఊరి ధనవంతుడు భక్తి భూషణం, ఆయన భార్య సత్యవతి. వాళ్ళు ఆ మాయక చక్రవర్తులు. వాళ్ళను మన బుట్టలో వేసుకుంటే మన దశ తిరిగినట్టే. మరుసటి రోజు సత్యవతి ఆందోళనగా స్వామి దగ్గరకొచ్చింది. స్వామి, నా కొడుకు పట్నంలో ఉంటాడు. వాడి దగ్గర నుండి నెల రోజులుగా ఉత్తరం లేదు. వాడెలా ఉన్నాడోనని నా ప్రాణం కొట్టుకుంటోంది.
తల్లి, నీ కొడుకు క్షేమంగా ఉన్నాడు. రేపు సాయంత్రానికల్లా వాడి దగ్గర నుంచి ఒక శుభవార్త అందుతుంది. నా దివ్య దృష్టికి అంతా కనిపిస్తుంది.
ఆమె వెళ్లిపోగానే మల్లయ్య పక్క ఊరికి ఒక కుర్రాణ్ణి పంపించి భూషణం కొడుకు రాసిన ఒక పాత ఉత్తరంలో ఉన్న అక్షరాలను చూసి అలాంటి దస్తూరితోనే ఒక కొత్త ఉత్తరాన్ని రాయించి పోస్టులో వేయించాడు. 2 రోజుల తర్వాత సత్యవతికి ఆ ఉత్తరం అందింది. ఆమె ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. మీరు దేవుడు స్వామి, మీరు చెప్పినట్టే నా కొడుకు ఉత్తరం రాశాడు.
ఇక ఆ రోజు నుండి భూషణం, సత్యవతి స్వామికి పరమభక్తులయ్యారు. వాళ్ళ ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా స్వామి పాదాల దగ్గర వందలాది రూపాయలు సమర్పించేవారు. ఒకరోజు సత్యవతి ఏడుస్తూ స్వామి దగ్గరకు వచ్చింది.
స్వామి, మా వంశ పారంపర్యంగా వస్తున్న బంగారు నగలు బీరువాలో ఉంచిన వాటి మెరుపు తగ్గిపోతుంది. ఇదేదో పెద్ద అపశకునంలా ఉంది. మా ఇంటికి ఏదో కీడు జరగబోతుంది అనిపిస్తుంది స్వామి.
ఆ మాట వినగానే గంగమ్మ చెవులు రిక్కపొడుచుకున్నాయి. ఆ రాత్రి ఆమె భర్తతో ఒక పెద్ద ప్లాన్ వేసింది. మరుసటి రోజు మల్లయ్య భూషణం ఇంటికి వెళ్ళాడు.
భూషణం గారు, మీ ఇంటి మీద దుష్టశక్తుల ప్రభావం ఉంది. మీ నగల మెరుపు తగ్గడం దానికి సంకేతం. ఆ నగల మీద ఉన్న దైవిక శక్తిని ఎవరో దుర్మార్గులు హరిస్తున్నారు.
భూషణం భయంతో,
అయ్యో, దీనికి పరిష్కారం లేదా స్వామి? ఉందండి, కాని అది చాలా ప్రమాదకరమైన పూజ. నేను నా ప్రాణాలని పణంగా పెట్టాలి. వచ్చేవారం పౌర్ణమి రాత్రి నేను మీ నగలన్నింటినీ తీసుకుని మన ఊరి కొండ మీద ఉన్న పుట్ట దగ్గరకు వెళ్ళాలి. అక్కడ ఆ నగలన్నింటినీ పుట్టలో పెట్టి రాత్రంతా మంత్రాలు జరిపి వాటికి మళ్లీ దైవశక్తిని నింపాలి. అలా చేస్తేనే మీ వంశానికి పట్టిన పీడ విరగడవుతుంది.
భూషణం సంశయిస్తూ,
నగలన్నింటినీ మీకివ్వాలా స్వామి?
సత్యవతి కల్పించుకుని,
ఏమండి, స్వామీజీ మీద అనుమానమా? ఆయన మన దేవుడు, ఆయన చెప్పినట్టే చేద్దాం. నగల కన్నా మన వంశం పరువు ముఖ్యమండి.
భార్య పోరుకు భక్తికి లొంగి భూషణం ఆ పూజకు
మీ కష్టాలు తీరిపోతాయి.
మల్లయ్య ఆ పెట్టెను తీసుకుని దొంగ భక్తి నటిస్తూ కొండవైపు నడిచాడు. అతని అసలు ప్లాన్ ఆ రాత్రి ఆ నగలతో గంగమ్మతో కలిసి ఊరు విడిచి పారిపోవడం. కాని మొదట్నుండి మల్లయ్య నాటకాలను గమనిస్తున్న జమీందారు వర్మకు అతని మీద అనుమానం వచ్చింది. నెల రోజుల్లో జ్ఞానోదయం కలగడం, గాడిద దొరకడం, ఉత్తరం రాయడం, ఇదంతా ఏదో మోసంలా ఉంది అని ఆయన తన నమ్మకమైన సేవకులను మల్లయ్య మీద నిఘా పెట్టమని ఆదేశించాడు. ఆ రాత్రి మల్లయ్య, గంగమ్మ ఇద్దరు నగల పెట్టే బట్టల మూటలతో దొంగల్లా ఊరి పొలిమేర దాటడానికని సిద్ధమయ్యారు. త్వరగా నడవండి, ఎవరైనా చూస్తే మన బతుకుడు బస్టాండే.
భయపడకే, ఈ ఊరి అమాయకులు ఇంకా నిద్రలోనే ఉంటారు. మనం తెల్లారేసరికి 10 ఊళ్ళు దాటిపోతాం.
సరిగ్గా అప్పుడే వాళ్ల ముందు కాగడాలతో జమీందారు వర్మ, భూషణం, గ్రామస్తులు దారికి అడ్డంగా నిలబడ్డారు. జమీందారు గారిని చూసి మల్లయ్య, గంగమ్మల గుండెలు ఆగిపోయాయి.
ఏంటి స్వామీజీ, రాత్రికి రాత్రే లోక కళ్యాణం కోసం మరో ఊరికి ప్రయాణమయ్యారా?
మల్లయ్య నసుగుతూ,
అది అది కొండ మీద పూజ ముగిసింది. ఈ పవిత్రమైన నగల్ని తీసుకుని గంగానదిలో శుద్ధి చేద్దామని.
జమీందారు నవ్వి,
ఆపండి మీ నాటకాలు. ముందా పెట్టెను కింద పెట్టండి.
మల్లయ్య భయంతో పెట్టెను కింద పెట్టాడు. భూషణం ఆత్రంగా ముందుకొచ్చి ఆ పెట్టెను తెరిచాడు. అంతే, అందరూ నిశ్చేష్టులయ్యారు. పెట్టె నిండా బంగారం లేదు. కేవలం రాళ్లు రప్పలు మాత్రమే ఉన్నాయి.
అయ్యో మోసం! నా బంగారం అంతా ఏమైంది?
మల్లయ్య గంగమ్మలకు కూడా ఏం జరిగిందో అర్థం కాలేదు. వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. జమీందారు గంభీరంగా,
కంగారు పడకు భూషణం, నీ బంగారం నీ ఇంట్లోనే భద్రంగా ఉంది.
అందరూ ఆశ్చర్యంగా జమీందారు వైపు చూశారు.
మల్లయ్య, నువ్వు నగలన్నింటినీ పూజకు అడిగినప్పుడే నాకు అనుమానం వచ్చింది. అందుకే నేను భూషణంతో మాట్లాడి వాడి చేత నీకు పెట్టె ఇచ్చే ముందు లోపలున్న నగలన్నింటినీ తీయించి వాటికి బదులుగా రాళ్లను పెట్టించాను. నువ్వు నిజంగా స్వామివైతే నీ దివ్య దృష్టికి పెట్టెలో ఉన్నవి రాళ్లని తెలియాలి కదా.
ఆ మాటతో మల్లయ్య బండారం మొత్తం బట్టబయలైంది. అతను గంగమ్మ ఇద్దరు జమీందారు కాళ్ల మీద పడి తమ తప్పును ఒప్పుకున్నారు. ఆ రోజు రామసాగరం ప్రజలు అసలు సిసలు అద్భుతాన్ని చూశారు. అది మాయల మల్లయ్య మహిమ కాదు, జమీందార్ వర్మగారి వివేకం.
మోసం, అబద్ధం ఎక్కువ కాలం నిలబడవు. కష్టపడకుండా సంపాదించాలనే మీ అత్యాశ మిమ్మల్ని పట్టిస్తుంది.
మల్లయ్యను గంగమ్మను శిక్షగా ఒక ఏడాది పాటు భూషణం గారి పొలంలో జీతం లేకుండా పనిచేయమని ఆదేశించాడు జమీందారు. వాళ్ళు సంపాదించిన కొబ్బరికాయలు, పళ్లను ఊరి గుడికి అప్పగించారు. అందరూ మల్లయ్య గంగమ్మ మారిపోయారని, కష్టపడి బతుకుతున్నారని అనుకున్నారు. ఏడాది గడిచింది. మల్లయ్య గంగమ్మ ఇద్దరూ ఎంతో కష్టపడి పనిచేస్తున్నట్టు నటించారు. వాళ్ల ప్రవర్తన చూసి ఊరంతా వాళ్లను క్షమించేసింది. జమీందారు గారు కూడా వాళ్లల్లో మార్పొచ్చిందని నమ్మి శిక్షను రద్దు చేశాడు. ఆ రోజు రాత్రి మల్లయ్య ఇంట్లో, అబ్బా, ఈ ఏడాది పాటు పొలంలో పని చేసి చేసి నా నడుము విరిగిపోయిందనుకోండి, మీ వల్లే ఇదంతా.
ఓర్చుకో గంగా, ఓర్చుకో. మనం పడ్డ కష్టానికి ఫలితం దక్కబోతుంది.
ఏం ఫలితం?
ఈ ఏడాది పాటు మనం మంచి వాళ్ళగా నటించి ఊరందరి నమ్మకాన్ని గెలుచుకున్నాం. ముఖ్యంగా జమీందారు గారి నమ్మకాన్ని.
అయితే
రేపు ఉదయం నేను జమీందారు గారి దగ్గరికి వెళ్తున్నాను.
ఎందుకు?
ప్రభు, నాకు జ్ఞానోదయం అయింది. కష్టపడి బతకటంలోని ఆనందం నాకు తెలిసొచ్చింది. నేను ఒక కొత్త వ్యాపారం మొదలు పెడదామనుకుంటున్నాను. కానీ నా దగ్గరేమో పెట్టుబడి లేదు. మీరు దయతో ఒక 100 వరహాలు ఇప్పిస్తే దాన్ని నిజాయితీగా రెట్టింపు చేసి మీ రుణం తీర్చుకుంటాను.
ఆయన నమ్ముతారా?
ఎందుకు నమ్మరు? మనం ఏడాది పాటు మన నిజాయితీని నిరూపించుకున్నాం కదా. ఆయన మనల్ని నమ్మి డబ్బిస్తారు. ఆ డబ్బు తీసుకుని ఆ రాత్రి మనం ఈ ఊరి నుంచి పారిపోతాం. ఈసారి మనల్ని పట్టుకోవడానికి ఎవరికి అనుమానం కూడా రాదు.
గంగమ్మ భర్త తెలివికి, జిత్తులు మారితనానికి ఆశ్చర్యపోయింది. ఆమె ముఖంలో మళ్లీ ఆశ, అత్యాశ కనిపించాయి. మీ ఆలోచన అద్భుతం. ఈసారి మనం పక్కా ప్లాన్తో వెళ్దాం. మరుసటి రోజు ఉదయం మల్లయ్య ఎంతో వినయంగా నిజాయితీపరుడిగా నటిస్తూ జమీందారు గారి భవంతి వైపు నడిచాడు. అతని వెనక గంగమ్మ భక్తిగా నడుస్తూ వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు గురించి కలలు కంటోంది. ఈ కథలోని నీతేంటంటే, కొందరి నైజం నీడలాంటిది. అది వాళ్లను ఎప్పటికీ వదిలిపెట్టదు. మోసం, అబద్ధమనేవి అలవాటుగా మారితే పశ్చాత్తాపం కూడా ఒక నాటకంగానే మిగిలిపోతుంది.
లక్ష్మి, సూర్యుడు ఉదయించి చాలా సమయమైంది. ఇంకా ఎంతసేపు పడుకుంటావు? అసలిలా ఇంతసేపు పడుకోవచ్చా? అందరూ లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటే నువ్వేమో ఇంకా లేవనే లేదు.
ఏంటండి, నిన్న కష్టపడి ఎంత పని చేశానో తెలుసా? కొంచెంసేపు పడుకుంటే ఏమైంది?
నీకన్నా ముందే మన పిల్లలు త్వరగా లేచి నేను వంట చేస్తే తినేసి వెళ్ళిపోయారు. నువ్విలా బద్ధకంగా ఉంటే ఊరు మొత్తం ఏమనుకుంటుంది చెప్పు? రాజయ్య చేతకానివాడు భార్యని భయం పెట్టలేకపోతున్నాడు అని అనుకోరా?
ఎవరు ఎలా అనుకున్నా నాకు అనవసరం. నేనెలా ఉన్నాను అదే నాకు ముఖ్యం. అయినా అందరి కోసం మనకెందుకండి? అయినా ఇంట్లో ఆడవాళ్లు పని చేయాలని ఎవరైనా చెప్పారా? మగవాళ్ళు కూడా చేయొచ్చు.
అదేలా లక్ష్మి, నేను బయట పనిచేసి డబ్బు తెచ్చేవాణ్ణి కదా. ఇంటి పని మగవాళ్లు చెయ్యరు. ఒకవేళ చెయ్యాలన్న ఓపిక ఉండాలి కదా. భార్యాభర్తలన్నాక ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.
ఒకరోజు రాజయ్య లక్ష్మితో ఇలా అంటాడు.
లక్ష్మి, నేను మా పిన్ని దగ్గరికి వెళ్ళి వస్తాను. ఈరోజు వచ్చేసరికి ఆలస్యమవ్వచ్చు. మీరు త్వరగా తినేసి పడుకోండి.
ఓహో, మీరు గయ్యాలి పిన్ని దగ్గరికి వెళ్తున్నారా? అందుకేనా ఉదయం నుండి హడావిడి చేస్తున్నారు. ఒక విధంగా మీరు వెళ్ళడమే మంచిది.
అదేంటి అలా అన్నావు?
మీరిప్పుడు ఆవిడ్ని చూడ్డానికి వెళ్ళకపోతే ఆవిడే మిమ్మల్ని చూడ్డానికి ఇక్కడికి వచ్చేస్తుంది. ఆవిడ ఇక్కడికొస్తే ఇంకంతే మన పని. ఆవిడ తలపోటుని నేను తట్టుకోలేను. మీరే ఆవిడ దగ్గరికి వెళ్ళడం చాలా మంచిది.
మా పిన్నికేంటి బంగారం. తను కోపమున్నా అది మన మంచికే.
అంటే మీ ఉద్దేశమేంటి? మీ పిన్ని నాతో పనులు చేయిస్తూ కూర్చుంటే మీకు సంతోషంగా ఉంటుంది, అంతే కదా?
అయ్యో, నేను అలా అనలేదు. నువ్వే అంటున్నావా మాట.
త్వరగా వెళ్ళండి, ఆలస్యమవుతుంది. అలా రాజయ్య బయలుదేరుతూ ఉండగా ఎదురుగా వచ్చిన బంగారమ్మ, ఏంటిరా రాజయ్య, ఎక్కడికి బయలుదేరావు ఇంత పొద్దున్నే?
నీకు నూరేళ్ల ఆయుష్ పిన్ని. నీకోసమే నీ దగ్గరికే బయలుదేరాను నిన్ను చూడ్డానికి. చాలా రోజులైంది కదా నిన్ను చూసి. ఈ మధ్యన గుర్తుకొచ్చావు, అందుకే బయలుదేరాను నీ దగ్గరికి.
నాకు కూడా గుర్తొచ్చావురా, అందుకే ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసా నీ దగ్గరికి. అప్పుడు లక్ష్మి మనసులో, ఈవిడ నూరేళ్లు బతికి నన్నే అమాంతం తినేసేటట్టుంది అని అనుకుంటుంది. ఏంటి లక్ష్మి ఆలోచిస్తున్నావు? త్వరగా వంట చెయ్యి, ఆకలేస్తుంది. ఏం లేదత్తమ్మా, మీరు వచ్చారు కదా, ఆశ్చర్యంలో ఉండిపోయానంతే. ఉండండి, ఇప్పుడే వండి పెట్టేస్తాను. అలా 2 రోజులు గడిచాయి. ఏంటిరా రాజయ్య, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? లక్ష్మి కొంచెమైనా మారిందా లేదా?
కొంచెమైనా మారలేదు పిన్ని. ఎప్పుడూ బద్ధకంతోనే ఉంటుంది. ఎవరికీ భయపడ్డం లేదు, ఒక నీకు తప్ప. నువ్వు వచ్చినప్పటినుంచి త్వరగా లేచి అన్ని పనులు పూర్తి చేస్తుంది.
నేను చూసుకుంటానులే. 2 రోజుల తర్వాత పక్కింటి దేవి వచ్చి, అక్కా పడుకొనున్నావా? మా ఇంట్లో పూజ చేస్తున్నాం, సహాయం చేయడానికి వస్తావా? లేదమ్మా, నేను కాస్త బలహీనంగా ఉన్నాను నిన్నటి నుంచి. ఇంటి పనులన్నీ నేనే చేసుకోవడంతో నీరసం వచ్చింది. ఏంటి లక్ష్మి, ఏదో అంటున్నావు? ఏం లేదత్తమ్మా, దేవి వాళ్ళింటికి సహాయానికి రమ్మంటుంది, వస్తున్నా అన్నానంతే. అవునా, చాలా మంచిది. అమ్మా దేవి, నువ్వింకేం భయపడకు, మా లక్ష్మి వచ్చి నీకు సహాయం చేస్తుందిలే. లక్ష్మి దేవి ఇంటికి వెళ్ళింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజయ్య,
<laughs> చాలా రోజుల తర్వాత లక్ష్మిని ఇలా చూస్తానే అనుకోలేదు పిన్ని.
మనం చెప్పే విధానంలో ఉంటుంది, అయినా లక్ష్మి మారుతుందిలే.
నువ్వు ఉన్నన్ని రోజులు ఇలా ఉంటుంది. నువ్వు వెళ్ళిపోయాక ఇంకంతే, మళ్ళీ మొదటికి వస్తుంది కథ.
దేవి ఇంట్లో దేవి లక్ష్మితో, నీకోసం ఊరు మొత్తం అనుకుంటుంది. ఏమననుకుంటున్నారందరూ? ఇంట్లో రాజయ్య మాత్రమే పనిచేస్తాడు, లక్ష్మి అస్సలు ఏ పని చేయదు అని. ఒకరోజులా అనుకుంటుండగా అటుగా వచ్చిన రాజయ్య ఏమన్నాడో తెలుసా? ఏమనన్నాడు? మీరేమైనా మా ఇంటికొచ్చి చూస్తున్నారా? మా ఇంట్లో పనులన్నీ మా ఆవిడే చేస్తుంది, పొలం పని కూడా చేస్తానంటుంది, కాని నేనే వద్దన్నానని చెప్పాడు. అవునా? అవును లక్ష్మి. అప్పుడు లక్ష్మి మనసులో, నా భర్త నిజంగా చాలా మంచివాడు. నేనే తనని అర్థం చేసుకోకుండా ఇన్ని రోజులు సోమరిగా ఉన్నానింట్లో. పాపం ఎంత బాధపడ్డాడో ఏంటో. ఇక నుండైనా నేను మారాలి.
ఇక మరుసటి రోజు, అత్తమ్మ కాఫీ తీసుకోండి. అప్పుడే లేచేశావా? అన్ని పనులు ఎప్పుడైపోయాయి అత్తమ్మా. అప్పుడు బంగారమ్మ ఆశ్చర్యంగా రాజయ్య వైపు చూస్తుంది. నేను వచ్చి చాలా రోజులైంది. ఇక నేను వెళ్తాను. అదేంటత్తమ్మా, ఇంకో 2 రోజులుండి వెళ్ళండి. లేదమ్మా, నేను వెళ్ళాలి. నేను మళ్ళీ వస్తాను అంటూ బంగారమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తున్నావు లక్ష్మి ఇంతెండలో? రాజయ్యకు భోజనం తీసుకుని వెళ్తున్నాను. మొదటిసారి చూస్తున్నాను నిన్ను, ఇంత మార్పు నీలో ఎలా? నేను కూడా మనిషినే. అన్ని రోజులు ఒకేలా ఉంటాయని ఎలా అనుకుంటాం? ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకులే. ఆ రోజు సాయంకాలం.
లక్ష్మి, ఈరోజు నువ్వు భోజనం పట్టుకుని పొలంకు వచ్చావు. నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
ఎందుకు ఆశ్చర్యపోవడం? నేనేమైనా ఇంకో గ్రహం మీద నుండి పడ్డానా?
మొదటిసారి పొలానికి భోజనం తీసుకుని వచ్చావు కదా.
నా తప్పు నేను తెలుసుకున్నానండి. ఇక నుండి ఇద్దరం కలిసి కష్టపడదాం. మనం సక్రమమైన మార్గంలో నడిస్తే మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు.
అవును లక్ష్మి.
ఒకరోజు రచ్చబండ దగ్గర ఊరి పెద్ద అందరితో ఇలా మాట్లాడతాడు. అక్కడికి లక్ష్మి కూడా వస్తుంది.
భీమయ్య, ఏంటి నీ సమస్య చెప్పు. ఏం చెప్పమంటారయ్యా, సంవత్సరం మొత్తం కష్టపడి పండించిన పంటను పట్నం వెళ్ళి అమ్మాల్సొస్తుంది. దీనివల్ల సరైన గిట్టుబాటు ధర రావడం లేదు. ఈ సమస్య ఒక్క భీమయ్యదే కాదు, అందరి సమస్య. అవునయ్యా, మన పంటకు సరైన ధర ఉన్నా కూడా పట్నం వాళ్ళు మీకు చదువు రాదు, మీకేమీ తెలియదు, మీరు మాతో వాదిస్తారా అని తిరిగి నిలదీస్తున్నారు. ఇంత జరుగుతున్నా నా వరకెందుకు తీసుకురాలేదు మీరు? మేము వాళ్ళని అడిగే కొద్దీ వాళ్ళు మారతారేమో అని చెప్పి మీకు చెప్పలేదు. కాని వారి అరాచకాలు ఎక్కువయ్యాయి. వాళ్ల దగ్గర తప్పించి ఇంకా ఎక్కడ అమ్మలేమన్న వాళ్ళ ధైర్యం వాళ్ళని అలా చేస్తుంది. దీనికి పరిష్కారం నేను ఆలోచిస్తాను. త్వరలోనే మీతో చెప్తాను
అంటూ ఊరి పెద్ద ప్రజలు అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకరోజు రాజయ్య లక్ష్మి ఇద్దరూ కలిసి ఊరి పెద్ద ఇంటికి వెళ్తారు.
ఏంటి ఇద్దరు ఇలా వచ్చారు? ఏమైనా సమస్య ఉందా? లేదంటే ఏదైనా అవసరముందా నాతోని?
ఏం లేదయ్యా, మొన్న మీరు రచ్చబండ దగ్గర ఊరి సమస్య కోసం చెప్పారు కదా, దానికి పరిష్కారం ఒకటుంది.
అవునా? ఏంటది చెప్పమ్మా.
మన ఊరిలో పండించిన పంటను వేరే ఊరు వెళ్ళి అమ్మాల్సిన పని లేకుండా మనమే ఊరిలో ధాన్యం మిల్లుని కట్టించి ధాన్యాన్ని బియ్యంగా చేసి అమ్మితే మనకే లాభం కదా. ఇందులో దళారులుండరు, అలానే మోసం కూడా ఉండదు. మనం కష్టపడి పని చేసిన దానికి ఫలితం కూడా ఉంటుంది.
చాలా మంచి సలహా ఇచ్చావమ్మా. ఇంతలా ఆలోచించే బుర్ర నీలో ఉండడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకుండదయ్యా, లక్ష్మి చదువుకుంది. కాని ఆ విషయం ఎవరికీ తెలియదు. రచ్చబండ దగ్గర తనకి ఆలోచన వచ్చింది. కాని అక్కడ చెప్తే అందరూ తనని మెచ్చుకుంటారు, నన్ను తక్కువగా చూస్తారు అన్న భయంతో అక్కడ నోరు మెదపలేదు. అందుకే మీ దగ్గరికొచ్చాను. ఎందుకు దాయడం? ఒక ఆడపిల్ల చదువుకోవడం గర్వించదగ్గ విషయమే కదా. నేను అదే చెప్పాను. కాని తను చదువుకుంది అని తెలిస్తే అందరూ నన్ను తక్కువ చేసి చూస్తారన్న భయం తనకి. చూడు లక్ష్మి, చదువు దగ్గర ఎప్పుడూ సిగ్గుపడకూడదు. నువ్వు చదువుకున్నావని ఎలానో చెప్పావు కాబట్టి ఒక పనిచేద్దాం. మన ఊరి బడిలో నువ్వే ఉపాధ్యాయురాలుగా పనిచెయ్యు. చాలామంది పిల్లల తెలివితేటల్ని తీర్చిదిద్దాలి.
సరే, మీరు చెప్పినట్టే చేస్తాను. అలా అనుకున్నట్టుగానే ఊరిలో ఒక ధాన్యాగారాన్ని కట్టి ఊరి మనుషులంతా ఒక మాట మీద నిలబడి తమ ధాన్యాన్ని తమ పంటని గిట్టుబాటు ధరకి అమ్మేవారు. అలానే లక్ష్మి కూడా సోమరి లక్ష్మి నుండి ఒక ఉపాధ్యాయురాలిగా మారింది.